Praise the Lord. సజీవదహనం. గ్రేహం స్టెయిన్, ఫిలిప్, తిమోతి హతసాక్షుల రక్తము ఆది సంఘ స్థాపనకు బీజం. పేదవారి మధ్య, కుష్ఠరోగుల మధ్య సేవ చేస్తున్నది గ్రేహం స్టెయిన్ కుటుంబం. కుష్టివారిపై దేవుని ప్రేమను చూపి ఉచిత వైద్యం, ఉచిత మందులు ఇచ్చి, ఖరీదైన మందులు ఇచ్చి వారిని ప్రేమించిన కుటుంబం. ఒరిస్సా రాష్ట్రం మనోహర్పూర్, జనవరి 23, 1999, 12:30 నిమిషాలకు 60 మంది వ్యాన్ చుట్టుముట్టి మండుచున్న కాగడాలు పట్టుకొని చుట్టూ నిలబడి చంపండి చంపండి జిందాబాద్ అని అరిచి వ్యాన్లోని వారు తప్పించుకోకుండా మంట పెట్టారు. దారాసింగ్ జిందాబాద్ అని అరిచారు. ఆ ఊరి ప్రజలు బయటకు రాకుండా గడులు బయట పెట్టారు. గ్రాహం, ఫిలిప్, తిమోతి ముగ్గురు కౌగిలించుకున్నారు, బూడిదయ్యారు. గ్లాడిస్ స్టెయిన్ హంతకులను క్షమించింది. నేను ఇక్కడే ఉండి నా సేవలను ఈ దీనులకు అందిస్తానన్నది. ఉండి సేవ చేసింది. అదే దేవుని ప్రేమ.